నా నమస్తే నా. నేడు అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా మీరు ప్రజలకి, గాయకులకి ఏం పాట చెప్పగలుగుతున్నారు?
మరి ఈరోజు అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా మేము నిరక్షరాస్యత నిర్మూలన కార్యక్రమంలో భాగంగా పంతొమ్మిది వందల తొంభై నుండి తొంభై మూడు వరకు నిరక్షరాస్యత నిర్మూలన కార్యక్రమంలో పాల్గొని అక్షరాస్యత పైన ఒక పదహైదు పదహారు పాటల్ని ఆ రోజు జరగడం జ్ఞాన విజ్ఞాన సమితి ఆధ్వర్యంలో అక్షర కళాయాత్ర అనే ఒక సంస్థ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ రాష్ట్రం అంతా కూడా జరిగింది. అందులో సందర్భంగా అప్పుడు వంటి పాటలు చదవాలి అందరం అందరం, కదలాలి ముందుకో మనమందరం మనమందరం, చదవాలి అందరం అందరం, బీదతనము చదువులకు అడ్డురాదోయ్, చీకటి బ్రతుకుల మూలం వెతకవోయి, బీదతనము చదువులకు అడ్డురాదోయ్, చీకటి బ్రతుకుల మూలం వెతకబోయి, ఆలోచించే మార్గము చదువేనోయి, చదువుకుంటే మన బ్రతుకు ఎదురే లేదోయ్, చదవాలి అందరం అందరం, పారుతున్న సెలయేటి పాటలాగా, ఉదయించే రవికిరణపు క్రాంతిలాగా, పారుతున్న సెలయేటి పాటలాగా, ఉదయించే రవికిరణపు క్రాంతిలాగా, చదవాలి అందరం అందరం. Thank you sir.
Okay okay.